Welcome to R R six News. Please subscribe, like, share and comment.
శ్రీవారి నందనవనం స్వామివారికి చిలక ద్వాదశి సందర్భంగా ఈ నందనవనంలోనే అష్టోత్తర శతకలశాభిషేకం నిర్వహిస్తున్నాము. ఎంతో సుందరంగా స్వామివారి యొక్క నందనవనం వివిధ రకాల పూల చెట్లతో, వివిధ రకాల పళ్ళ చెట్లతో అద్భుతంగా ఈ యొక్క వనం ఉంటుంది. నిత్యం స్వామివారి కైంకర్యాల్లో ఉపయోగించే తులసి, ఈ తులసి విరివిగా ఇక్కడ పెంచుతూ ఉంటాం. స్వామివారి నందనవనంలో నిత్యం స్వామివారి కైంకర్యాల్లో ఉదయం సుప్రభాత సేవ తర్వాత స్వామివారికి స్వామివారి గోక్షీరం నివేదన జరుగుతుంది. ఈ యొక్క గోశాల నుంచే ఈ క్షీరాన్నంతా తీసుకుంటూ ఉంటాం మేము. అదేవిధంగా అభిషేకానికి, రాత్రి ఏకాంత సేవకి ఈ గోక్షీరం వాడతాం. గోశాల స్వామివారి సన్నిధిలో ఈ యొక్క నందనవనంలో ఉంది. కార్తీక మాసంలో స్వామివారి సన్నిధిలో కార్తీక వనభోజనాలకంటూ ఈ ఉసిరి చెట్లంతా కూడా ఏర్పాటు చేస్తుంటాం. తామర కొలను, ఉసిరి వనం.
ఉగ్రం వీరం మహావిష్ణుం గ్రంథం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఉధృతంగా కురుస్తున్న వర్షాలకు పెంచలకోనలోని జలపాతం. నెల్లూరు జిల్లా రాపూర్ మండలం రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు జలపాతం కనువిందు చేస్తూ ఉంది. ఈ వరద ఉధృతి కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంది.
కొండపై నుంచి జాలవారే వర్షం అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యం ఇది. కొండ అంతా కూడా సెలయేర్లు దర్శనమిస్తూ ఉంటాయి మనకి ఇక్కడ. అదిగోండి, మంచు కారణంగా మనకు సరిగా కనబడటం లేదు మన సెలయేర్లంతా కూడా. ప్రధానమైనటువంటి ఈ జలపాతం ఒకటే మనకు కనువిందు చేస్తుంది బాగా. ఇంకొక కొంచెం సమయంలోనే మనకు ఈ వరదంతా కూడా మన ఈ కణ్వా నదిలో చూడొచ్చు. ఇప్పటికే ఉధృతి పెరుగుతూ ఉంది. ఇది ఉరుములు మెరుపులు పిడుగుపాటు పడేట్టుగా ఉంది ఇక్కడ. ఇందులో వరద ఉధృతి ఎక్కువగానే ఉంది నాయన. కొంచెం సమయంలోనే మనకి జలపాతం అనేది ఈ కణ్వ నదిలో ఎక్కువగా వస్తుంది. ప్రస్తుతానికి కొంచెం ఎక్కువగా ఉంది. ఈ ఉధృతి ఇంకొద్దిగా పెరిగే అవకాశం ఉంది ఇక్కడ మనకు. రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు పెంచలకోన క్షేత్రంలో కణ్వ నది పరవళ్లు తొక్కుతూ ఉంది.